జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నారాయణఖేడ్ డీఎస్పీ వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ చౌక్ వద్ద గురువారం నాకబంది నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ గంజాయి, గుట్కా రవాణా, మద్యం సేవించి వాహనాలు నడిపిన ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదన్నారు. వారితో పాటు ఖేడ్ CI Srinivas Reddy, Kangti CI Chandrasekhar Reddy, SI Vidyacharan Reddy, Manur SI Ambaiah, Kalher SI Venkatesh, Nagalgidda SI Sidda Ramulu మరియు డివిజన్ సిబ్బంది తనిఖీ నిర్వహిస్తున్నారు.
నారాయణఖేడ్ సబ్ డివిజన్లో నారాయణఖేడ్ టౌన్లో నాకాబందీ నిర్వహిస్తున్నాము. ఈ నాకాబందీలో మెయిన్ యొక్క ఉద్దేశము ఈ యొక్క నారాయణఖేడ్ టౌన్లో వచ్చేటటువంటి మరియు తిరుగుతున్నటువంటి అనుమానితుల్ని, అనుమానితమైనటువంటి వెహికల్స్ని చెక్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైనా పాత నేరస్తులు కానీ, ఏదైనా నేరం చేయడానికి అవకాశం ఉన్న వ్యక్తులు కానీ, వాళ్ళు ప్రయాణించే వాహనాలు కానీ చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలా వరకు కొందరు నంబర్ ప్లేట్ లేకుండా వితౌట్ నెంబర్ తోటి కూడా వాళ్ళు నైట్ టైంలో తిరుగుకుంటూ అఫెన్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వెహికల్ చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చాలా వరకు యాక్సిడెంట్ ముఖ్య కారణమైనటువంటి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనం నడపడం వల్ల చాలా చోట్ల యాక్సిడెంట్ అవుతాయి. కాబట్టి వాటిని కూడా నిరోధించాలంటే ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వాళ్ళని కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాంటి అన్నింటినీ కూడా మేము ఈ వెహికల్ చెకింగ్లో నైట్ టైంలో చేస్తున్నాము. దీని ద్వారా నేరాలను అరికట్టడానికి ఉపయోగపడుతుంది. మా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారము మా నారాయణఖేడ్ సబ్ డివిజన్ సంబంధించి ఇద్దరు ఇన్స్పెక్టర్లు, నారాయణఖేడ్ సిఐ గారు, కంగ్టి సిఐ గారు మరియు మా డివిజన్ సంబంధించిన ఎస్ఐలు, వారి సిబ్బంది అంతా కలిసి ఈ యొక్క చెకింగ్లో పాల్గొంటున్నారు.